యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఇదేం ఖర్మ పులివెందులకు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసినా షేర్ చేసినా ఇంకా నలుగురికి పంపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఒక సామెత పెద్దలు చెప్తూ ఉంటారు, అదే ఆకు వెళ్ళి ముళ్ళు మీద పడినా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా నష్టం ఎవరికి అంటే ఆకుకే. అదే విధంగా ఓడినా గెలిచినా 5 ఏళ్ళు నరకం అనుభవించాల్సింది ఎవరు అంటే పులివెందుల ప్రజానికమే, అభివృద్ధే. ఇది ఆ సామెతకు సరిపోతుంది. అటు తర్వాత అరణ్యవాసం గురించి మీకు తెలిసే ఉంటుంది. రాముడు 14 ఏళ్ళు అరణ్యవాసం చేశాడు. అటు తర్వాత పాండవులు 13 ఏళ్ళు అరణ్యవాసం చేశారు. ఆ అరణ్యవాసాలతో మన పులివెందులను పోల్చుకుంటే ప్రతి 5 ఏళ్లకు ఒకసారి మనం అరణ్యవాసం చేసినట్లే అవుతుంది. దేనిలో అంటే అభివృద్ధి విషయంలో. ఇదేం కర్మరా నాయన, ఓడినా గెలిచినా మనకు పులివెందుల్లో అభివృద్ధి అనేది కుంటు పడుతూ ఉంది. ఇది ఇప్పటి నుంచి కాదు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి ఆ తర్వాత తండ్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి ఇదే తతంగం జరుగుతుంది. ఒకనొక టైంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అభివృద్ధి బాటలో నడిచింది పులివెందుల, ఇప్పటికీ అదే అభివృద్ధి ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి, 5 ఏళ్ళు 5 ఏళ్ళు ఇదేం కర్మరా నాయన, 5 ఏళ్ళు కుంటు పడుతుంది, చేసిన పనులన్నీ వృధా అవుతాయి, మళ్ళీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు మళ్ళీ 5 ఏళ్ళు గెలచాలి. గెలిచకుంటే ఆ పార్టీ అధికారంలో రాకుంటే వనవాసం. అదే రాముడు 14 ఏళ్ళు వనవాసం చేసినట్లు, పాండవులు 13 ఏళ్ళు వనవాసం చేసినట్లు మన పులివెందుల అభివృద్ధి ప్రతి 5 ఏళ్లకు ఒకసారి వనవాసం అభివృద్ధి విషయంలో వెనక్కు వెళ్తూ ఉంటుంది. ఇది నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే గెలిచి ఎవరికి ప్రయోజనం అంటే పులివెందుల అభివృద్ధి జరిగింది ఎవరి హయాంలో? జగన్మోహన్ రెడ్డి హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో.
కూటమి ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి పార్టీ కనుమరుగు అయ్యింది, 11 సీట్లకు మాత్రమే పరిమితం అయ్యింది. కానీ పులివెందుల అభివృద్ధి 5 ఏళ్లు వెనక్కి వెళ్ళింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేశాడు అంటూ, అభివృద్ధి బాటలో పులివెందుల నడిచింది అంటూ, ఇది మెడికల్ కాలేజ్ నుంచి, అటు తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు నుంచి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నుంచి రకరకాల అభివృద్ధి గురించి, ఉలిమెల్ల చెరువు అయితేనేమి, గలగల వంక అయితేనేమి, ఈ విధంగా అభివృద్ధి చేశాం. దాదాపు మేము చాలా అభివృద్ధి చేశాం. మెడికల్ కాలేజీ 300 కోట్లు ఖర్చు పెట్టాం. ఆ తర్వాత అరటి కోసం స్టోరేజీలు ఏర్పాటు చేశాం. ఇవన్నీ అభివృద్ధితో పోల్చుకుంటే 90% మేము అభివృద్ధి చేశాం అని ఎంపీ అవినాష్ రెడ్డి అంటున్నాడు పులివెందుల అభివృద్ధి గురించి. అవన్నీ కుంటుపడ్డాయి. 90% మేము అభివృద్ధి చేస్తే, ఆ అభివృద్ధి జరిగితే ప్రజలు మమ్మల్ని నమ్ముతారు అని మీరు మా అభివృద్ధి పనులకు అడ్డకట్ట వేస్తున్నారు కూటమి ప్రభుత్వం అని అవినాష్ రెడ్డి అంటున్నాడు. ఇది పక్కన పెడితే గెలిచింది జగన్మోహన్ రెడ్డి వైఎస్ కుటుంబీకులు, అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి వైఎస్ కుటుంబీకులే అనుకోండి. ప్రభుత్వాలు మారినా చేరినా వీళ్ళ ప్రభుత్వం వస్తే 5 ఏళ్ళ అభివృద్ధి, వీళ్ళ ప్రభుత్వం రాకుంటే 5 ఏళ్ళు వెనక్కి, అదే అరణ్యవాసం 5 ఏళ్ళు. ఎమ్మెల్యే మటుకు పులివెందుల ఎమ్మెల్యే మటుకు మన వైఎస్ కుటుంబీకులే ఉంటారు. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి అభివృద్ధి శూన్యం అయ్యింది అని 90% పనులు జరిగాయి అని ఎవరు అంటున్నారు? ఎంపీ అవినాష్ రెడ్డి అంటున్నాడు. ఇప్పుడు ఈ అభివృద్ధి పనులు కుంటుపడడానికి ప్రధాన కారణం అని అసెంబ్లీలో అడగాల్సింది ఎవరు? పులివెందుల అభివృద్ధి గురించి ప్రశ్నించాల్సింది ఎవరు? పులివెందుల అభివృద్ధి కుంటు పడుతుందయ్యా, నా ప్రజానీకం 40 ఏళ్ల వరకు నమ్ముకున్నారు అని అసెంబ్లీలో గళం విప్పాల్సింది ఎవరు అనే విషయం తెలుగుదేశం నేతలు అంటున్నారు. BTech Ravi Pulivendula incharge BTech Ravi అంటున్నాడు. పులివెందుల్లో నీటి సమస్యలు ఉన్నాయి, పులివెందుల్లో వీధి లైట్లు ఎలగలేదు, ఇటువంటి సమస్యలు దండిగా ఉన్నాయి, అభివృద్ధి కుంటుపడింది, మేము నిధులు చేపట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము, అభివృద్ధి పనుల గురించి మేము ముందుకు నడుస్తాము అని ఒక పక్క తెలుగుదేశం ఇన్ఛార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డితో పాటు భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఆయన కూడా హామీల మీద హామీలు ఇస్తూ వెళ్తున్నాడు. అయితే గెలిచింది వీళ్ళు, ఓడింది వీళ్ళు, గెలిచినా ఓడినా ఇదేం కర్మరా పులివెందుల అభివృద్ధికి?
అనే సమస్య ప్రతి 5 ఏళ్లకు ఒకసారి వస్తూ ఉంది. దీనికి ప్రధాన చర్చాంశనీయం ఏమిటి అంటే, పులివెందుల్లో రాజకీయాలు ఇడిచిపెట్టి పులివెందుల్లో ఏ పార్టీ వచ్చినా, ఎవరు ఎమ్మెల్యే అయినా, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా అభివృద్ధిపై దృష్టి సారించాలి అన్న కాన్సెప్ట్ ఇరు పార్టీలకు ఉందా లేదా? ఆ కర్మే ఏం చెప్తున్నది? ఇదేంద్రా పులివెందులకు కర్మ నాయనా అని నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.